B R S పార్టీ కాంగ్రెస్ అనుబంధ సంస్థగా మారిందని B.J.P రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు విమర్శించారు. ప్రజలు ఓడగొట్టిన తర్వాత కొన్ని పార్టీలు E.V.M వద్దని బ్యాలెట్ పేపర్తో ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నాయన్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలో జరిగిన సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ కొన్ని రాష్ట్రాల్లో గెలిచిన తర్వాత కూడా ఈ విధంగా ఆరోపణలు చేస్తుందన్నారు. ఎన్నికల కమిషన్కు నివేదిక ఇవ్వడం ఆశ్చర్యం కలిగించడమే కాకుండా బాధాకరమన్నారు. ఈవీఎంలను హ్యాకింగ్ చేయడం కష్టమని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత బీఆర్ఎస్ ఇలా చేయడం సరికాదన్నారు.
కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధించినటువంటి ఇండి అలయన్స్ లో చాలా మంది అటు మహారాష్ట్రలో, హర్యానాలో అక్కడ ఇక్కడ ఓడిపోయిన తర్వాత ఇది ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ E.V.M ద్వారా మేము ఓడిపోతున్నాము, మరి ఈ E.V.M ద్వారా కాకుండా బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీకు అనుబంధ సంస్థగా మారినటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా ఈరోజు అదే అంశం మీద ఎలక్షన్ కమిషన్ కు ఇటువంటి ఒక నివేదిక ఇవ్వడం అనేది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది, చాలా బాధాకరం కూడా అనిపిస్తుంది.